Andhra Pradesh assembly వర్షాకాల సమావేశాల సందర్భంగా Telugudesam పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన కామెంట్స్ కలకలం రేపాయి. ఆ కామెంట్స్ ప్రభావంతో అటు janasena ఇటు Telugudesam పార్టీ అధినేతలు కలత చెందారు. చాలా తీవ్రంగా చిరంజీవి స్పందించడంతో వ్యవహారం ముదిరింది. చిరంజీవి యువత రోడ్డెక్కే ప్రయత్నం చేసింది. ఏకంగా బాలకృష్ణ మీద ఫిర్యాదుల వరకు వెళ్ళింది. ఈలోగానే ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పినట్టుగా చిరంజీవితో నేరుగా Chandrababu మాట్లాడారా, లేకుంటే పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి సముదాయించడం ద్వారా అంతా సద్దుమణిగిందా? ఏం జరిగినప్పటికీ వ్యవహారం అయితే చల్లబడింది. దాదాపు వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైనటువంటి వివాదం సద్దుమణిగింది అని కూటమి నేతలు కూసింత తేరుకుంటున్నారు. ఈలోగా ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ కొత్త మంట రాజేశారు. మళ్ళీ ఆయన ముగిసిపోయిన కథను మరోసారి తెర మీదకి తీసుకొచ్చారు. తేనె తుట్టను మళ్ళీ కదిపారు. అటు బాలకృష్ణ తీరుని తీవ్రంగా తప్పుపడుతూ ఇటు చిరంజీవి ఏమి తక్కువ కాదు అన్నట్టుగా మాట్లాడారు. దాంతో ఇప్పుడు ఇరు శిబిరాలు మళ్ళీ రగులుతున్నాయి. ఈ వివాదాన్ని మళ్ళీ రాజేసేందుకు ఏబిఎన్ రాధాకృష్ణ కారకుడుగా మారినట్టు కనిపిస్తోంది. Chandrababu నాయుడికి మేలు చేసే ఉద్దేశమా, లేకుంటే ఈ వివాదాన్ని కొత్త మలుపు తిప్పే ప్రణాళిక కారణం ఏదైనా ఏబిఎన్ రాధాకృష్ణ వివాదాన్ని మళ్లీ రాజేసినటువంటి తీరు మాత్రం ఇప్పుడు Telugudesam పార్టీ శ్రేణులకి ఏ మాత్రం రుచించట్లేదు. అందులోనూ నందమూరి బాలకృష్ణ అభిమానులైతే అగ్గి మీద గుగ్గిలమై మండిపోతున్నారు. మొన్నటి వరకు చిరంజీవి అభిమానుల్లో మంట రేపినటువంటి బాలయ్య కామెంట్స్కి ఇప్పుడు రాధాకృష్ణ రాతలు బాలయ్య అభిమానుల్లో మంట పుట్టిస్తున్నాయి. దీంతో ఇలా ఇరు శిబిరాలు ఒకరి తర్వాత ఒకరన్నట్టుగా రగులుతున్నటువంటి వైనం అసెంబ్లీలో చేసినటువంటి కామెంట్స్ ప్రకంపనల ప్రభావమే అని చెప్పొచ్చు. అయితే రాధాకృష్ణ ఇప్పుడు హఠాత్తుగా మళ్ళీ ఈ అంశాన్ని తిరగదోడడం వెనక కారణాలేంటి, ఆయన ఎందుకని ఏ ఉద్దేశంతో ఇలాంటి ప్రయత్నాలు చేశారు అన్నది TDP నేతలకు సైతం అంతు పట్టనటువంటి విషయం. వాస్తవానికి చిరంజీవి లేఖ రాసిన తర్వాత అభిమానులు కూసింత దూకుడిగా వెళ్లే ప్రయత్నం చేసినా ఆయన సముదాయించారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఇంటికి నేరుగా వారం రోజుల క్రితమే Chandrababu వెళ్ళారు. అక్కడ పవన్ కళ్యాణ్కి నచ్చజెప్పో మరో రకంగానో ఆయన్ని కూడా చల్లబరిశారు. దీంతో వివాదం ముగిసింది. తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏపీకి వచ్చారు, క్యాబినెట్ భేటీలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమంలో ముభావంగా కనిపించినప్పటికీ ప్రత్యక్షంగా ఆయన పాత్ర కనిపించింది. ఇలా మొత్తం కార్యకలాపాలన్నీ తిరిగి గాడులో పడుతున్నాయి అనుకునేలోగా కూటమిలో కొత్త కుంపటి రాజేసే ప్రయత్నం వెనక రాధాకృష్ణ లక్ష్యం ఏంటి అన్నది ఆసక్తిగా మారుతుంది. అదే సమయంలో బాలకృష్ణని వైఎస్ఆర్ మాత్రమే కాపాడారని, ఆ రోజు వైఎస్ఆర్ చొరవ చూపడం వల్ల, ఆయన పెద్ద మనసుతో వ్యవహరించడం వల్ల బాలకృష్ణ బతికి బయటపడ్డారని, నేరుగా రాధాకృష్ణ చెప్పినటువంటి అంశం బాలకృష్ణ అభిమానుల్ని కుతకుతలాడేలా చేస్తుంది. దీంతో ఇప్పుడు TDP శిబిరం రగిలిపోతుంది. రాధాకృష్ణ రాతల మీద తీవ్రంగా మండిపడుతుంది. కొందరు ప్రత్యక్షంగా సోషల్ మీడియాలో తన ఆవేదనని వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరికొందరు లోలోన కుమిలిపోయే పరిస్థితిలో ఉన్నారు. మొత్తంగా నిన్న మొన్నటి వరకు చిరంజీవి అభిమానులు ఏ రీతిలోనైతే ఆగ్రహంతో కుతకుతలాడారో ఇప్పుడు సేమ్ మళ్ళీ బాలయ్య శిబిరం అదే రేంజ్లో కలత చెందుతున్నటువంటి వైనం చాలా చాలా ఆసక్తికరంగా మారుతుంది. రాధాకృష్ణ ఈ వివాదాన్ని కొత్త మలుపు తిప్పి టాలీవుడ్లో అందరూ అంతే, ఎవరు ఎక్కువ కాదు, చిరంజీవి ఓడిపోలేదా, పాలకొల్లులో ఆయన ప్రత్యక్షంగా పరాజయం పాలు కాలేదు, ఎన్ని గుర్తు చేయడం ద్వారా చిరంజీవి చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారేమో అనేటువంటి రీతిలో ఈ వివాదాన్ని అంతా ఒకటే అని కవరప్ చేసే ప్రయత్నం చేస్తే అది బెడిసి కొట్టి బాలయ్య అభిమానులకి ఆగ్రహం కలిగించినటువంటి తీరు మాత్రం ఆసక్తికర విషయంగా భావించాల్సి ఉంటుంది. ఇది ఇంకా అనేక అనేక మలుపులు తిరిగే అంశంగా మారబోతున్నట్టు భావించాల్సి ఉంటుంది. మొత్తంగా ఈ వివాదం అసెంబ్లీలో బాలకృష్ణ కేవలం నిమిషంన్నర పాటు చేసినటువంటి కామెంట్స్ తాలూకా ప్రభావం చాలా దీర్ఘకాలం పాటు ఉంటుంది అని మాత్రం తాజా అంకం వెల్లడిస్తుంది.